Hello friends, welcome to the my channel friends. First time నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి వీడియో కనుక నచ్చితే. ఈరోజైతే ఇంకొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. మునక్కాయ బిర్యానీ అయితే చేశాను అనమాట. మునక్కాయలు అయితే ఉన్నాయి ఇంట్లో, వెజిటేబుల్స్ ఏం లేవు, మునక్కాయ ఒక్కటే ఉనింది. ఇంకా మునక్కాయ కర్రీ సపరేట్గా, రైస్ సపరేట్గా ఎందుకని బిర్యానీ అయితే చేసేసాను. ఎలా చేశానో చూపిస్తాను రండి. ముందుగా అయితే కుక్కర్లో ఆయిల్ పోసుకొని హీట్ చేసుకున్న తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసాను అనమాట. బిర్యానీ స్పైసెస్ అన్నీ వేగిన తర్వాత ఆయిల్లో తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసాను. ఆనియన్ పచ్చిమిర్చి అయితే సాఫ్ట్నెస్ వచ్చి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఆయిల్లో వేపుకోవాలన్నమాట. అలా వేపుకుంటేనే మనకి బిర్యానీ, ఈ మునక్కాయ బిర్యానీ అనే కాదు, వెజిటేబుల్ బిర్యానీ అయినా నాన్ వెజ్ బిర్యానీ అయినా కానీ సరే, ఆనియన్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అలా వేసుకుంటేనే అప్పుడు టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఆనియన్ అయితే మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది వచ్చేసింది కదా, కనపడుతుంది కదా. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు నూనెలోనే ఫ్రై చేయాలన్నమాట. అప్పుడే మనకి బిర్యానీ అనేది మంచిగా టేస్ట్గా ఉంటుందన్నమాట. దాని తర్వాత అయితే టమాటా వేసేస్తున్నాను. ఇంకా టమాటా వేసిన తర్వాత టమాటా కొంచెం సాఫ్ట్నెస్ అయ్యేంత వరకు కొంచెం అలా కలబెట్టేసుకున్న తర్వాత ఇంకా టమ్ మనము బిర్యానీలోకి ఏమేమి స్పైసెస్ అన్నీ వేస్తామో అవన్నీ అయితే వేసేసుకోవాలి. ఓ ఇంకేం లేదు ఫ్రెండ్స్, దీంట్లో చికెన్ ఒక్కటే వేయలేదనమాట. చికెన్ వేసుకుంటే చికెన్ బిర్యానీ అయ్యిద్ది. చికెన్ బదులు నేను నేనైతే మునక్కాయ వేసాను అనమాట. అంతే, దానికి దీనికి తేడా అనేది. ఇంకా పెరుగు అయితే వేసేసాను అనమాట. మన టమాటాలు మగ్గిపోయిన తర్వాత టమాటాలు వేసి కొంచెం అలా ఇలా తిప్పి కొంచెం మగ్గిన తర్వాత పెరుగు యాడ్ చేశాను. పెరుగు వేసిన తర్వాత కారం అయితే వేసాను, అది ఎర్రకారం అనమాట. నేను బిర్యానీలు, చేపల పులుసు, చికెను, మటను ఏది చేసినా కానీ ఇంట్లో మసాలా కారం ఒక టూ స్పూన్ వేసానంటే బయట షాప్లో కొనుక్కునే ఆచి కారపొడి అయితే కొంచెం వేస్తాను అనమాట. ఇంకా దాని తర్వాత కొంచెం బిర్యానీ మసాలా వేసాను. ఇంకా చూసారు కదా, ఇంకా మొత్తం అయితే అలాగా కలబెట్టేసుకున్నాను అనమాట. ఆ మసాలా అనేది కొంచెం వేగిన తర్వాత అరచెక్క నిమ్మబద్ద అయితే పిండేసాను అనమాట. నిమ్మరసం కూడా కొంచెం బిర్యానీలో యాడ్ చేస్తే బాగుంటుంది, అందుకని నేనైతే యాడ్ చేశాను. ఇంకా మనకి బిర్యానీ అంటేనే మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మనకు కావాల్సింది పుదీనా కాబట్టి పుదీనా కొత్తిమీర అయితే కడిగి శుభ్రంగా వేసేసాను అనమాట. మనకి బిర్యానీ మనం చేస్తున్నామని అంటే వాసన బయట పదిళ్ళకి రావాలి అని అంటే మనకి మెయిన్ ఉండేది వాసనని రేకెత్తించేది ఏంటంటే పుదీనా ఒకటేనమాట. అందువల్ల నేను పుదీనా వేసాను. పుదీనా కొంచెం మగ్గి అయిపోయిన తర్వాత ఆయిల్లో మునక్కాయలు వేసేస్తున్నాను చూడండి. ఆ మునక్కాయలు వేసిన తర్వాత కొంచెం అలా కలబెట్టేసుకుని ఆ మునక్కాయలకి మనం రెడీ చేసిన బిర్యానీ మసాలా అంతా కొంచెము పట్టేంతవరకు అయితే నేను కొంచెంసేపు ఆయిల్లో అయితే మగ్గనిచ్చాను అనమాట. అలా మగ్గిన తర్వాత ఇంకా మనం ముందుగానే రైస్ నానబెట్టుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు నేను బాస్మతి రైస్ అనుకోండి, ఇప్పుడు టూ గ్లాసు బాస్మతి రైస్ అయితే త్రీ అండ్ హాఫ్ వాటర్ అయితే పోస్తాను అనమాట కుక్కర్లో. కాబట్టి నేను మామూలుగా ఇంట్లో సన్న బియ్యమే పోసాను కాబట్టి వాటికి టూ గ్లాసు బియ్యానికి ఫోర్ గ్లాసు వాటర్ అయితే నేను యాడ్ చేసేస్తాను అనమాట. ఇంకా వాటర్ పోసిన తర్వాత ఇంకా ఎసురంతా బాగా మరగాలన్నమాట. మరిగి బాగా ఇదయ్యేటప్పటికి ఇంకప్పుడైతే మనము బియ్యం అయితే వేసేస్తాను. చూడండి ఎసురు ఎలా మరుగుతుందో చూడండి. అలా మరిగింది. మరిగేటప్పుడు ఇంకా నేను ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యం అయితే దాంట్లో వేసేసాను అనమాట. బాగా భలే కుదిరింది ఫ్రెండ్స్ బిర్యానీ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో తెలపండి, ఓకేనా? ఇప్పుడు ఏం లేదు ఫ్రెండ్స్, దానికి చికెన్ బిర్యానీకి దీనికి ఏం పెద్ద వ్యత్యాసం ఏమి ఉండదనమాట. ఇంకా నేను సేమ్ ప్రాసెసింగ్ ఇలాగే చేస్తాను. మటన్ అయితే సపరేట్గా ఉడకబెట్టుకొని చేస్తాం కదా, చికెన్ అయితే మనము బిర్యానీ మసాలాలోనే కొంచెంసేపు మగ్గనిచ్చిన తర్వాత ఇంక మిగతా అన్నీ వేసిన తర్వాత వాటర్ పోసి బియ్యం వేసి చేస్తాము. ఇంక ఇది కూడా అలాగేనమాట. కాకపోతే దీంట్లో అయితే మునక్కాయలు వేసాను. ఇంక ఇప్పుడు ఎసురు బాగా వేగిన తర్వాత రైస్ అయితే వేసేసాను. రైస్ వేసిన తర్వాత కొంచెంసేపు అలా హై ఫ్లేమ్లో కొంచెంసేపు అలా ఉడకనిచ్చిన తర్వాత కుక్కర్ విజిల్ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. కుక్కర్ విజిల్ పెట్టేసిన తర్వాత ఒక్క విజిల్ వచ్చిన తర్వాత రెండో విజిల్ రాబోతుంది అని అన్నప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేయాలి. వరుసగా రెండు మూడు విసిల్లు అయితే నేను కొట్టనేను, ఒకే ఒక విసిలే పెడతాను అనమాట. చూడండి వేడి వేడిగా మునక్కాయ బిర్యానీ అయితే రెడీ అయిపోయేసింది అనమాట. మీరు కూడా చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఆ రోజు నేను ఎగ్ కూడా ఉడకబెట్టాను అనమాట. ఆనియన్ రైతా కూడా చేశాను. ఇంకా boiled egg biryani onion raita పెట్టుకొని తింటే వేడి వేడి అన్నం సూపర్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.